శుభ శుక్రవారపు శుభాకాంక్షలు అండి. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల ప్రభువా తండ్రి, నీ ఘనమైన మనకి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. దేవతండ్రి ప్రభా, ఈ శుభ శుక్రవారం రోజు దేవతండ్రి నీవు మాకు ఆ మహాయాగాన్ని దేవతండ్రి, ఆ త్యాగాన్ని ప్రభా, ఆ బలిని జ్ఞాపకం చేసుకుంటూ దేవతండ్రి, ఆ రోజు దేవతండ్రి మీరు వెళ్ళిన ఆ విషయాలను మేము జ్ఞాపకం చేసుకుంటూ వాటి ద్వారా మీరు చెప్పిన మాటల ద్వారా దేవతండ్రి మా జీవితాల్లో ఏ మార్పులు కావాలి, మేము ఏ విధంగా నేర్చుకోవాలి, అటువంటి విషయాలు మాకు నేర్పుతున్నందుకు వందనాలు దేవతండ్రి. ప్రభు, ఈ మూడో వాక్యం మేము మాట్లాడుకుంటుండగా దేవతండ్రి నన్ను మరుగు చేయండి ప్రభా, మిమ్మల్ని మీరు కనపరుచుకోనండి. నాతో మాతో అందరితో మాట్లాడి మా జీవితానికి అవసరమైన నీ యొక్క వాక్యపు వెలుగును మాకు అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు పాస్టర్ గారు చెప్తున్నట్టు యేసుప్రభు వారు ఈ టైంకి సిలువ మీద ఆయన వేలాడుతూ ఉన్నారు. యేసుప్రభు గారిని ఆ శుభ శుక్రవారం తెల్లవారు ఉదయం 9 గంటలకు సిలువేశారు. ఎన్ని గంటలకి? ఇప్పుడు టైం ఎంత అయింది? 1:15. ఆయన టోటల్ సిలువ మీద బైబిల్ స్కాలర్స్ చెప్తా ఉంటారు, ఆయన సిలువ మీద మాట్లాడుతూ ఉన్నారట. ఎందుకంటే యాక్చువల్గా సిలువ మరణం లేదా సిలువ శిక్ష అనేది ఆ రోజుల్లోని ఉన్న భయంకరమైన శిక్షలో టాప్ లిస్ట్ తీస్తే టాప్ 1లో ఉంటుంది అనమాట ఇది. సో ఆ శిక్ష వేసేటప్పుడు శిక్షకు ముందు వాళ్ళని కొరడాలతో కొడతారు, నానా రకాలుగా హింసిస్తారు, బాధ పెడతారు. ఈ బాధలోని వాళ్ళకి ఏమవుతుందంటే చాలామంది సిలువ వేసే టైంకి పిచ్చివారు అయిపోతారట. ఇంకొంతమంది కొరడా దెబ్బలు కొడుతున్నప్పుడే మతిస్థిమితం కోల్పోతుంటారు అనమాట, ఇంకా అరుపులు కేకలతో. అందువల్ల వాళ్ళు సిలువ మీదకి ఎక్కగానే వాళ్ళు ఏమవుతుందంటే ఆ ఉన్న వాళ్ళు చాలామంది ఆ మతిస్థిమితం ఉండదు వాళ్ళకి. మీరు అడగచ్చు, మరి ఏమైందా అన్న చెప్పిన వాక్యాల్లో యేసుప్రభు ఇద్దరు దొంగలు బాగానే మాట్లాడారు కదా అని. ఆ ఇద్దరు దొంగల్ని సిలువ మాత్రమే వేశారు, కానీ యేసుప్రభు వారు వెళ్ళిన శిక్ష ద్వారా ఇద్దరు దొంగలు వెళ్ళలేదు. యేసుప్రభు అని కొట్టినట్టు 39 కొరడా దెబ్బలు కొట్టడం కానీ, ఆయన తల మీద మొలకేయడం పెట్టడం కానీ, అటువంటి హింస ద్వారా ఇద్దరు దొంగలు వెళ్ళలేదు, ప్రభువారు మాత్రమే వెళ్ళారు. ఎంత దీంట్లో కూడా ప్రభువారు చాలా మాటలు మాట్లాడారు, కానీ ఆయన ఎక్కడ బ్యాలెన్స్ తప్పిపోలేదు, ఎక్కడా కోప్పడిపోలేదు. మన ఇంట్లో పని చేసేటప్పుడు చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, అమ్మ అంటాం, ఈ లోపు వచ్చి మీ ఆవిడ మాట్లాడుకుంటే ఊరుకో, లేదా మీకు బాగా వండుతున్నప్పుడు కాలింది అనుకోండి, వంట కాలినప్పుడు మీ ఆయన వచ్చి అన్నాడు అనుకో, ఆ ఊరుకో అన్నీ చెప్తూ అంటాం, అంటామనవా? ఎందుకు కాలింది, మనకి నొప్పెట్టింది, మండింది, బాధ, బాధలు ఏమొస్తుంది? కానీ ఇంత బాధలో ఇంత వేదనలో ప్రభు ఎక్కడా కోపడినట్టు ఉండదు. మీరు 7 వాక్యాలు వినండి, ఆయన ఎక్కడా బాధ ఆ కోపాన్ని ప్రదర్శించలే. ఆయన 7 మాటలు బైబిల్ స్కాలర్స్ ఏంటంటే మనకి ఉపయోగపడేవి, ఒక క్రైస్తవ జీవితానికి అవసరమైనవి 7 మాటలు వాళ్ళు తీశారు. 7 మాటలను మొదటి 3 మాటలు ఆయన 12 గంటల లోపే మాట్లాడేశారు. మిగతా 4 మాటలు ఆయన ఎప్పుడు మాట్లాడారంటే 3 గంటల తర్వాత మాట్లాడారు. సో ఆయన మాట్లాడిన మొదటి 3 మాటల్లో లాస్ట్ మాట ఇది. మూడో మాట ఏంటంటే, తీయండి అందరూ యోహాను సువార్త, మీ అందరికీ చాలా బాగా తెలుసు.
ఎక్కువగా ఇది ఏంటంటే ఆడవాళ్ళు చెప్తూ ఉంటారు అన్నమాట. బైబిల్లో వచ్చిన అబ్బాయిలు చెప్పాలి, వచ్చిన అమ్మాయిలు చెప్పాలని ఎక్కడ లేదు. కానీ మన పండితులు ఏం చేస్తారంటే ఆడవాళ్ళకి మైక్ ఎవరు, ఆడవాళ్ళకి మైక్ ఎవరు, పాపం వాక్యాలు చెప్పారు ఆదివారం పూట. అట్లీస్ట్ గుడ్ ఫ్రైడేకైనా ఒక వచనం ఇవ్వకపోతే బాగా ఇచ్చేవారు అనమాట. అందులో కూడా ఎతికివారు, ఏ వాక్యం ఇద్దాము, పెద్ద పెద్ద వాక్యాలు ఇవ్వరు మళ్ళీ వాళ్ళకి. ఇప్పుడు 4వ వచనం, 7వ వచనం, 6వ వచనాలు ఇవ్వరు మళ్ళీ వాళ్ళకి. ఇస్తే ఎక్కడండి పెద్ద బోధిస్తారని అన్ని ఎదుగుతారు అనమాట. ఎతికి ఆ మూడో మాట అనుకో ఆ స్త్రీ కోసం ఉంది కదా అని చెప్పి ఇచ్చేస్తుంటారు. నా 15 ఏళ్ళ బోధనా జీవితంలో మొట్టమొదటిసారి మా వచ్చిన మాట్లాడుతున్నాను అంటే అర్థం చేసుకోండి, నాకు ఎప్పుడు ఇవ్వలేదు. అంటే ఎప్పుడు ఆడవాళ్ళు తీసుకోవడం వాక్యాన్ని. దేవునికి స్తోత్రం. సో వాక్యాన్ని ఆడవారు చెప్పడం మగవారు చెప్పడం కాదు, కానీ ఎవరు చెప్పినా మేము జస్ట్ పోస్ట్ మ్యాన్ లాంటి వాళ్ళు అనమాట. ఎవరివి? పోస్ట్ మ్యాన్ లాంటి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి పోస్ట్ మ్యాన్ తెలియదు, మాకు కలవలకు పోస్ట్ మ్యాన్ తెలుసు. లెటర్ పట్టుకోతాడు చూసాం అలాగా, వాడి కోసం వెయిటింగ్. నాకు జాబ్ కోసం ఆఫర్ లెటర్ వచ్చినప్పుడు నేను బయట ఉండి మా అమ్మకి 10 సార్లు ఫోన్ చేస్తానమ్మా, పోస్ట్ మ్యాన్ లెటర్ తెచ్చాడా, లెటర్ తెచ్చాడా అని. ఏంటి నాకు పోస్ట్ మ్యాన్ అంటే ఇష్టం ఏంటి ఏమైనా ఆడింట్లో అవ్వా? పోస్ట్ మ్యాన్ మీద నాకేం లేదు. నా ఉత్సాహం, నా ఆనందం, నా ఆతృత దేనికోసం? ఆయన తెచ్చే లెటర్ కోసం. మాట్లాడేది నేనైనా, అయ్యగారైనా, అక్కలైనా, ఎవరైనా మేము జస్ట్ పోస్ట్ మ్యాన్లు అనమాట. మీ ఉత్సాహం ఎవరి మీద ఉండాలి? దీని మీద ఉండాలి. మేము తెచ్చే వాళ్ళు మాత్రమే. దేవునికి స్తోత్రం. ఇక్కడ ప్రభువారు మంచి మాట చెప్తారు చూడండి, ఒకసారి తీయండి, నాకు ఏమైనా హెల్ప్ చేయండి. యోహాను సువార్త 19:26. తన తల్లియు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ సిచ్యువేషన్లోకి వెళ్దాం, జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. యేసుప్రభు సిలువ మీద ఉన్నారు. మంచి మిట్ట మధ్యాహ్నం 12 గంటలైంది టైము, ఫుల్ జన అంతా ఇదిగా ఉంది. ఆయనకి చూడటానికి కూడా కష్టమే, ఎందుకంటే చెమట రక్తం కలిపి ఆయన కళ్ళబడి కారిపోతూ ఉంటాయి. ఆయన అంతలో దాంట్లో కూడా జాగ్రత్తగా ఎదుగుతున్నాడు, నా తల్లి ఎక్కడుందా అని. ఆయన చుట్టుపక్కల అంతా చూసుకున్నాడు. అంత వేదనలోని మసక మసకగా కనిపిస్తున్న కళ్ళలో ఆయన చూస్తూ చూశాడు, తన తల్లి ఆయన కనిపించింది. ఆయనకి చిన్న ఆనందం. ఆ పక్కనే ఎవరున్నారట?
తాను ప్రేమించిన శిష్యుడును
ఆయనకి ఇంకా ఆనందం వేసింది. ఎందుకంటే చదవండి, నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం.
దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
చూచి అమ్మా తన తల్లితో మాట చెప్పాడమ్మా, ఇదిగో నీ కుమారుడు.
నీ కుమారుడు.
తర్వాత
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఇదిగో నీ తల్లి అని చెప్పాడు. ఆయన ఇక్కడ ఒక పెద్ద బాధ్యతని నెరవేరుస్తున్నాడు. ఆయనకున్న బాధ అంటే ఏంటంటే చనిపోతున్నాడు ఆయన చనిపోబోతున్నాడు. 12 అయింది టైం కదా, మహా అయితే ఇంకో 3 అవర్స్ చనిపోతాడు. చనిపోయి పాతి పెట్టబడతాడు, మళ్ళీ తిరిగి లేస్తాడు. అంత ఓకే. తిరిగి లేచిన తర్వాత ఆయన తండ్రితో ఉండడు. ఆయన చనిపోయేంత వరకే ఆయన భూమి మీదకి వచ్చినందుకు తనకు కారణం యొక్క రహస్యం, ఆ మర్మం. ఒక్కసారి ఇప్పుడు చనిపోయాడో తిరిగి లేచిన తర్వాత ఆయన కంప్లీట్ దేవుడు అనమాట. ఇంకా సో తన తల్లితో ఆయన ఉండలేడు. ఇక్కడ ఆయన తన బాధ్యత నెరవేర్చుకోవాలి. ఈ భూమి మీద అంటూ యేసు ప్రభు వారికి ఎవరితోనైనా శరీర సంబంధమయంగా ఉండే ఆ రిలేషన్షిప్, ఆ బంధుత్వం ఉందంటే అది కేవలం మరియ గారితో మాత్రమే. ఇప్పుడు పాస్టర్ గారిని అడిగాం అనుకో, పాస్టర్ గారు ఏం చెప్తారు? పాస్టర్ గారికి అమ్మగారు ఉన్నారు, నాన్నగారు ఉన్నారు, భార్య గారు ఉన్నారు, ఇద్దరు కుమారులు ఉన్నారు, ముగ్గురు అక్కలు ఉన్నారు. నాకైతే మా అమ్మ ఉంది, మా నాన్న ఉంది, మా భార్య ఉంది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు ఒక చెల్లి ఉంది, అందరికీ ఉంది కదా. కానీ యేసుప్రభు వారికి ఈ భూమి మీద ఉన్న ఈ శరీర బంధుత్వం ఒకే ఒక వ్యక్తి మరియమ్మ గారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన పురుష సంయోగం లేకుండా స్త్రీ సంతానంగా ఈ భూమి మీద పుట్టాడు. యేసు గారికి యేసు ప్రభుకి ఆ శరీర సంబంధ బంధుత్వం లేదు తండ్రిగా. మోరోవర్ ఆ టైంకి తన తండ్రి అని యేసు గారు ఏమయ్యారైనా చనిపోయాడు. సో తన తల్లి ఇప్పుడు అనాథ అయిపోద్ది. తర్వాత యేసుప్రభు గారు పుట్టిన తర్వాత మరియమ్మకి ముగ్గురు పిల్లలు పుట్టారు. కానీ వాళ్ళెవరూ అప్పటికి ఇంకా ఆ యేసుప్రభువుని, ఆ దైవత్వాన్ని గుర్తించలే, నమ్మలే. ఇంకా వాళ్ళు ఏంటంటే యేసుప్రభుని తృణీకరించే వారిగా ఉన్నారు. ఆయనకి భయం అనమాట. అటువంటి వారి మీద బాధ్యత లేని తన తమ్ముళ్ళ చేతుల్లో ప్రభు తన తల్లిని పెట్టడానికి ఇష్టం లేదు. సో ఆలోచించాడు, తన తల్లి బాధ ఏమవుతుంది, బాధ్యత ఏమవుతుంది ఆలోచించాడు. ఏం చేస్తాడంటే తను ఎంతగానో ప్రేమించిన శిష్యుడు అక్కడ ఉండగానే ఏం చెప్తున్నాడు? తల్లి ఇదిగో నీ కుమారుడు, అతనికి చెప్తున్నాడు, ఇదిగో నీ తల్లి.
ఇదిగో నీ కుమారు, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ తర్వాత యోహాను మంచి పని చేస్తాడు అక్కడ. చదవండి అమ్మా.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
దేవునికి స్తోత్రం. ఆ గడి నుంచి ఆయన శిష్యుడు అంటే the very next moment ఆయన అడాప్ట్ చేసుకున్నాడు. ప్రభు మాటని వెంటనే ఆయన ఎస్ చెప్పాడు. తండ్రి చెప్పాడు, ఏమన్నా తల్లి అని, ఈ రోజు నుంచి మరి అమ్మ నా తల్లి అని చెప్పి ఆయన ఎంట చేసుకొని కన్న తల్లి కంటే ఎక్కువ సాకాడు. ఎలా సాకాడు? కన్న తల్లి కంటే. కొన్నిసార్లు మనము రెగ్యులర్ యాక్టివిటీస్లోని పనుల్లో పడిపోయిన తర్వాత చాలా విషయాలు మర్చిపోతుంటాం. కొంతమంది బాగా ఎక్కువ పనుల్లో పడిపోయి తినడం మర్చిపోతుంటారు, భార్య ఉందన్న సంగతి మర్చిపోతారు, భర్త ఉందన్న సంగతి మర్చిపోతారు, పిల్లలు ఉన్నార సంగతి కూడా మర్చిపోతూ ఉంటారు. నేను మంచి పనిలో ఉండేటప్పుడు మా ఆవిడ వచ్చి ఏంటి భోజనం చేస్తానంటే అంటే నేనంటాను, గసేస్తాను, ఉండమ్మా వస్తాను, పనిలో ఉన్నాను. ఏంటి పనిలో ఉన్నాను, నిర్లక్ష్యం వచ్చేస్తుంది మనకెందుకు? పని తాలూకా ఒత్తిడి, పని తాలూకా ఆ శ్రమ ఎలా ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు వారు the very important టాస్క్లో ఉన్నారు సిలువ మీద. ప్రపంచంలోనే అత్యంత ఇంపార్టెంట్, ముఖ్యమైన, ఎవ్వరూ చెయ్యలేనటువంటి ఒక త్యాగం చేస్తూ అంత ఇంపార్టెంట్ పనిలో ఉన్నాడు ప్రభు సిలువ మీద. ఈ సర్వమానవాళి పాపాలు తన మీద వేసుకుంటూ రక్తం చిందిస్తూ ఆ బలియాగాన్ని పూర్తి చేస్తున్నాడు. ఇంత చేస్తున్న సిలువ యాగంలో కూడా ప్రభు తన తల్లిని మర్చిపోలేదు. దేవునికి స్తోత్రం. అది రెస్పాన్సిబిలిటీ, అది రెస్పాన్సిబిలిటీ. మీకు అదే చెప్పాను, మనం కొన్ని తరాలు బట్టి కొన్ని సంవత్సరాలు బట్టి చర్చికి వెళ్తూ ఉంటాము. ఆ గుడ్ ఫ్రైడే రాగానే కూర్చొని ఏడ్చేస్తూ ఉంటాం. ఇంకా పర్లేదు, కొన్ని చర్చిలు అయితే ఆ గుడ్ ఫ్రైడే డ్రెస్ కూడా అనమాట, నువ్వు నల్ల డ్రెస్సులు వేసుకుని రావాలి, నువ్వు నల్ల చీర కట్టుకోవాలి, నల్ల డ్రెస్ వేసుకోవాలి, నల్ల షర్ట్ వేసుకుని రావాలి. ఎందుకంటే ప్రభు చచ్చిపోయాడు పాపం. అప్పుడు ఎప్పుడో 2024 ఏళ్ళ క్రితం చచ్చిపోయిన ప్రభుని మళ్ళీ పాత పెడతారు ఇప్పుడు వెళ్ళి పాపం. నాకు అర్థం కాదు ఎందుకో.
డ్రెస్ కోడ్లో ఏం ఉండదు, ఆచారంలో ఏం ఉండదు. కదా ప్రతి సంవత్సరం నువ్వు వెళ్ళి ఏం నేర్చుకుంటున్నావు అనేది కావాలి ఆయనకి అక్కడ. యాక్చువల్గా ప్రతి సంవత్సరం మాట వింటున్నావు కదా, ఇప్పుడు రెండు మాటలు ఉన్నారు, మూడో మాట. ప్రతి మాట ఆయన ఊరికే చెప్పలే, ప్రతి మాటలో కూడా ఆయనతో మాట్లాడతాడు. ఆయన ఏం నేర్చుకున్నాను? మొట్టమొదటి మాట ఆయన క్షమించమని చెప్పాడు కదా, గిని వెళ్ళిపోతాం చప్పట్లు కొట్టి మాట పాడేసి. నిజంగా క్షమించగలుగుతున్నావా మనం? నిజంగా క్షమించగలుగుతున్నావా? క్షమాపణలో కూడా మళ్ళీ మనకి కార్డ్స్ ఉంటాయి. మనోడైతే వాళ్ళ క్షమిస్తాము, పక్కోడైతే వాళ్ళ క్షమిస్తాం. అంత వెరైటీగా ఉంటుందండి. ఈ మాట ద్వారా ఒకసారి మనల్ని మనం అవలోకనం చేసుకుందాం, పరీక్షించుకుందాం. చాలా సంవత్సరాలు ఈ మాట విన్నాము. పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినప్పుడు కూడా మీరు ఉంటారు, నేను అంత గొప్పవాడిని పెద్దవాడిని చెప్పను, కానీ మీ ప్రభు నా ద్వారా మీతో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి ఆలోచించండి. ఈ రోజు ఎస్పెషల్లీ ఈ మూడో మాట ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం? ఆయన చెప్తున్నాడు, తల్లి ఇదిగో నీ కుమారుడు. ఆయన చేస్తున్న ఆ క్రియలు, ఆయన చెప్పిన మాటలో ఆ రెస్పాన్సిబిలిటీ చూసుకుందాం. కొంతమంది ఏం చేస్తారంటే ఆ బరువులు, బాధ్యతల్ని, భక్తిని బ్యాలెన్స్ చేయలేరు. మీరు భక్తిలో ఉంటే భక్తి, మీరు జాబ్ చేస్తుంటే జాబ్, ఉద్యోగం చేస్తే ఉద్యోగం, వ్యాపారం చేస్తే వ్యాపారం, నువ్వు చేస్తుంది ఏ పనిలోనైనా దాంతో నీ ఫ్యామిలీ నువ్వు బ్యాలెన్స్ చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. Family is utmost very important thing భూమి మీద. ఎందుకంటే ఫ్యామిలీస్ని లేదా భార్యాభర్త బంధుత్వాన్ని, తల్లి బిడ్డల బంధుత్వాన్ని దేవుడే పెట్టాడు ఈ లోకంలో. ఆ పక్షంగా దేవుడు నీకు ఇచ్చిన ఏ బాధ్యత అయినా నువ్వు పూర్తి చేయాలి. నువ్వు భర్తవా, నీ భార్య పక్షంగా నీకున్న ప్రతి రెస్పాన్సిబిలిటీ నువ్వు కంప్లీట్ చేయాలి. నువ్వు భార్యవా, భర్తగా దేవుడు నీకు ఇచ్చిన ఆయన పట్ల ప్రతి రెస్పాన్సిబిలిటీ కంప్లీట్ చేయాలి. నువ్వు తండ్రిగా ఉన్నావా, నీ పిల్లల పట్ల ప్రతి బాధ్యత నువ్వు కంప్లీట్ చేయాలి. నువ్వు పిల్లలుగా కుమారుడు కుమార్తెగా ఉన్నావా, నీ తల్లిదండ్రుల పట్ల నీ బాధ్యతను కంప్లీట్గా పూర్తి చేయాలి. ఆ రెస్పాన్సిబిలిటీ మనం పారిపోవడానికి వీల్లేదు, పారిపోవడానికి వీల్లేదు. నిజంగా అంటే మళ్ళీ సినిమా కోసం చెప్తాను కానీ నేను చాలా కాలం క్రితం ఒక ఇంగ్లీష్ సినిమా చూసాను, ట్రాయ్ అని చెప్పి. అందులో మంచి మాట ఉంటుంది, మంచి డైలాగ్. ఇంగ్లీష్ సినిమా మీరు కొంతమంది చూస్తుంటారు సినిమాలు, ఫైవ్ ఫైవ్ బాగా రాజుల సినిమా అది, ట్రోజన్ వార్ కోసం ఈ సినిమా అనమాట అది. అందులో ఈ కింగ్ మంచి మాట చెప్తాడు. ఆ కొడుకు అంటాడు, నేను నీకు మంచి కొడుకుగా ఉండలేకపోయినా నాన్న అంటాడు బాధతోని. అప్పుడు తండ్రి అంటాడు, నేను కూడా నా తండ్రికి మంచిగా కొడుకుగా లేను. అంటే భూలోకంలో ఏ కొడుకు కూడా తండ్రికి మంచి కొడుకుగా ఉండలేడు, బట్ ప్రతి తండ్రి కూడా మంచోడే. దేవునికి స్తోత్రం. నేను ఎదవను కావచ్చు కొడుకుగా, కానీ నేను తండ్రి అయిన తర్వాత నా కొడుక్కి నా కూతురికి అన్ని వాళ్ళని కోరుకుంటాను. అవునా కదా? మీరు అల్లరి చిల్లరగా తిరిగి ఉంటారు పెళ్లి కాకముందు, కానీ పెళ్ళి అయిన తర్వాత ఒక్కసారి మీ పిల్లలు పుట్టిన తర్వాత ఆ బాధ్యత వచ్చిన తర్వాత అమ్మో, నేను చాలా మంది చూశాను పెళ్ళి అయిన తర్వాత పిల్లల కోసం అలవాట్లు మార్చుకుని తల్లిదండ్రులు చాలా మంది చూశాను, లేదా భార్య కోసం అలవాట్లు మార్చుకుని భార్య భర్తలు చూశాను నేను. ఇదంతా ఎందుకు వస్తుంది? ఆ రెస్పాన్సిబిలిటీ కోసం వస్తుంది. సో ప్రభువు మీకు ఇచ్చిన ఆ స్టేజ్లో నీకున్న ఆ రెస్పాన్సిబిలిటీ నువ్వు 100% కంప్లీట్ చేయాలి. నువ్వు తల్లివా, తండ్రివా, కొడుకువా, కూతురువా, ఎక్కడున్నా ఒకసారి చూసుకోవాలి. నిజంగా తల్లిదండ్రులు మనల్ని ఎంత ప్రేమగా పెంచి పెద్ద చేశారో అంతే ప్రేమగా పిల్లలు కనుక తల్లిదండ్రులు చూసుకుంటే ఈ లోకంలో అని ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉంటాయండి? ఉంటాయా? ఎందుకు ఉండవు?
చిన్నపిల్లల్ని అనాథ ఆశ్రమంలో వదిలేసిన పిల్లలు ఎక్కువ ఎక్కువ ఉన్నాయా? ఓల్డేజ్ హోమ్లు ఎక్కువ ఉన్నాయా లోకంలో? ఓల్డేజ్ హోమ్లు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే తల్లిదండ్రులు అందరూ పిల్లల్ని బాగా చూస్తారని చెప్పను, కానీ మోస్ట్ ఆఫ్ the percent తల్లి తండ్రి పిల్లల్ని అంత బాగా చూసుకుంటారు. బట్ రిటర్న్లో అంతే బాగా పిల్లలు మన తల్లిదండ్రులు చూసుకో. కొంతమంది అంటారు, నా తల్లిదండ్రులు చూస్తావా, ఓకే, అత్తమామ వద్దంటారు. మన ఇదేం కర్మ? అబ్బాయి కావచ్చు, అబ్బాయికి తల్లిదండ్రులు ఎంత ఇంపార్టెంటో అత్తమామ అంతే ఇంపార్టెంట్. అమ్మాయికి తల్లిదండ్రి ఎంత ఇంపార్టెంటో కోడలుగా అత్తగారు మామగారు అంతే ఇంపార్టెంట్. మనం దేవుడు మనకిచ్చిన ఆ క్యారెక్టర్స్లో అంత నిజాయితీగా అంత రెస్పాన్సిబిలిటీగా ఉంటే ఎందరూ అనుకున్నట్టు ఈ భూలోకంలో అన్ని ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉండవు. అనాథలకి తల్లిదండ్రులు బయట తిరగరు. అలాగంతే అమ్మాయిని పెడతా అంటారు, అవునా కదా? సామెత తప్పది. అడక్కపోయినా చిన్నప్పుడు నీకు మీ అమ్మ పెడుతుంది. ఏమో మా అమ్మ నాకు పెట్టేది గుర్తులేదు, కానీ ఇప్పుడు నేను చూస్తాను కదా, నా భార్య పెడుతుంది నా పిల్లల కోసం. నాకు అనిపిస్తుంది తల్లి ప్రేమ ఎంత గొప్పగా ఉంటుందా అని చెప్పి. రాత్రి కోసం ఇప్పుడు ఆలోచిస్తుంది ఆ అమ్మే, నా పిల్లలకి ఏం పెట్టాలి, ఈ మధ్యాహ్నం ఏం వండాలి, అది తింటే ఏమవుతుంది, అది తింటే ఏమవుతుంది. ఇదంతా ఏ ప్రేమ అండి? తల్లి ప్రేమ. మరి అంత తల్లికి నువ్వు పెద్ద అయిన తర్వాత అదే ప్రేమ చూపిస్తున్నావా? చూపిస్తున్నావా? 18 ఏళ్ళు వయసు మీదకి వచ్చినా అమ్మ తెచ్చి తెల్లారి తెచ్చి బెడ్ కాఫీ ఎత్తుకెళ్ళి కానీ మహానుభావులు ఉన్నారు. మరి ఎక్కడున్నారో లేదో తెలియదు కానీ పాపం మా అమ్మ ఒంట్లో బాగాలేక మంచం మీద పడుకుంటుంది, ఆ గిన్నెలు సింకులైనా ఉంటాయి, తల్లి మహాతల్లి కలిసి చేయటదు. ఎందుకు మళ్ళీ ఈ సమయం వండుకోవాలి. తండ్రి తన పిల్లలకి ఇవ్వటానికి, సుఖాలు ఇవ్వటానికి, పిల్లలకి ఫీజులు కట్టడానికి, బాధ కట్టడానికి, బట్టలు కొనుక్కోవడానికి ఎన్ని రోజులు తండ్రి తిండి మానేశాడు తెలుసా నీకు? నాకు తెలుసు నా తండ్రి ఎన్ని రోజులు తిండి మానేశాడు. అలాగా నాకు ఒక జత బూట్లు ఇంటర్వ్యూకి వెళ్ళడానికి కొనడానికి మా నాన్న 2 రోజులు కష్టపడితే వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టిన సంగతి నాకు తెలుసు. అందుకే అంత రెస్పాన్సిబిలిటీగా ఉంటాను నా పేరెంట్స్ పక్కన పర్లేదు. ఈరోజు ఎంతమంది పిల్లలు తల్లిదండ్రులు ఇస్తున్న ఆశీర్వాదాలని అనుభవిస్తారు, కానీ తిరిగి వారి పట్ల ఆ విధమైన నమ్మకత్వంతో, ఆ విధమైన బాధ్యతతో ఉండటం లేదు. తల్లిదండ్రులుగా వాళ్ళు ఏం చేసినా నీ మంచి కోరి నీ మేలు కోరే చేస్తారమ్మా. 100% నీ మంచి కోరి నీ మేలు కోరే చేస్తారు. ఆ జీవితాన్ని ఎలా సరిదిద్దుకున్నావు అనేది మన చేతిలో ఉంటుంది. నీ తల్లిదండ్రులకి తిరిగి ఎలా రీపే చేస్తావో నీ చేతిలో ఉంటుంది. సో ఈరోజు దేవుడు మీతో చెప్తున్న మాట, ఆ బరువు బాధ్యతల నుంచి తప్పించుకొని మీరు పారిపోకండి, పారిపోకండి. ఎందుకంటే యేసుప్రభు వారు ఆ బరువు బాధ్యతను తప్పించుకొని పోవాలి. భూమి మీద యేసుప్రభు వారు మనకి 2 రకాలు కనిపిస్తారు. ఆయన perfect son, perfect human being, ఆయన సంపూర్ణ మానవుడు, and is a perfect God. ఆయన 100కి 100% దేవుడు. అందుకే ఆయన దైవ కుమారుడుగా ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడు? నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాడు. ఆ యాగాన్ని పూర్తి చేయాలి. 100% పూర్తి చేసి ఏడో మాట ఎవరు చెప్తాడు 100% ఆయనకి, నేను సమాప్తమైంది ప్రభా, నేను సాధించాను, కంప్లీట్ చేసేస్తాను అని ధైర్యంగా చెప్తున్నాడు ఆయన దేవుడితో. ఏంటి ప్రభా, నువ్వు నాకు ఏ బాధ్యత ఇచ్చావో ఆ బాధ్యత నేను ఇక్కడ నెరవేర్చి నీ దగ్గరికి వస్తున్నాను. మొదటిది. రెండోది, ఆయన కంప్లీట్ మానవుడు అని చెప్పాను కదా, ఆయన కంప్లీట్ మానవుడిగా కూడా తన బాధ్యతను పూర్తి చేసి అమ్మకి చెప్తున్నాడు, అమ్మ నా పని అయిపోయింది. ఇదే మాట 12 ఏళ్ళ క్రితం తల్లితో చెప్పాడు, నేను నా తండ్రి పని మీద ఉండాలి నీకు తెలియదా అని. ఆయనకి 12 ఏళ్ళు ఉండేటప్పుడు యెరూషలేములోకి వచ్చినప్పుడు ఆయన తప్పాడు అనుకుంటారు, కానీ ఆయన యెరూషలేం దేవాలయంలోని పండితులతో చర్చిస్తున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అడుగుతారు. అప్పుడు అంటాడు, నేను నా తండ్రి కార్యాల మీద ఉండాలి నీకు తెలియదా అని చెప్పి. ఇప్పుడు చెప్తున్నాడు, అమ్మా అప్పుడు చెప్పాను కదా నీకు, నా కార్యాన్ని కంప్లీట్ చేస్తానమ్మా, ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను. సో ఇక నుంచి నీ కొడుకు నేను కాదు, నీ కొడుకు ఎవరు? యోహాను. నీ కొడుకు యోహాను. యేసు ప్రభు జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ బ్యాలెన్సింగ్ మనకు తెలియాలి. అంటే చాలామంది క్రైస్తవులు కూడా భక్తి పిచ్చి పట్టేసినట్టు పట్టేసి తల్లిని పట్టించుకోరు, తండ్రిని పట్టించుకోరు, ఫ్యామిలీని పట్టించుకోరు, సంఘము సేవ అంతా కాదంటలే, బట్ ఆ బ్యాలెన్సింగ్ మీకు తెలియాలి. యేసు ప్రభు గారికి 14 ఏట చనిపోయాడు యోసేపు. వాళ్ళ తండ్రి యోసేపు ఎప్పుడు చనిపోయాడు? 14 ఏట చనిపోయాడు. యేసు ప్రభు వారి సేవకి ఎప్పుడు వచ్చారు? 30 ఏట వచ్చాడు. అంటే దాదాపు 16 ఏళ్ళు వడ్రంగి పని చేస్తూ తల్లిని, అనాథలైపోయిన తన తమ్ముల్ని చెల్లెల్ని ఆయన యేసు ప్రభు ఏం చేశాడు? పెంచి పెద్ద చేశాడండి. పెంచి పెద్ద చేశాడు. ఆయన కష్టపడి ఆయన రెక్కల కష్టంతో వాళ్ళకి 3 పూట్ల భోజనం పెట్టి తల్లిని సాకి, అన్న చెల్లెని అక్క చెల్లెలు సాకి ఒక బాధ్యత గల కొడుకుగా, ఆయన 30 ఏళ్ళ వరకు కష్టపడ్డాడు. ఆయన సమయం వచ్చింది. ఇదే మాట ఎక్కడ చెప్తాడు తెలుసా? మళ్ళీ మరియంతో యేసు ప్రభు చెప్తాడు. ఎక్కడ? కానా వివాహంలో చెప్తాడు, తల్లి నా సమయం ఇంకా రాలేదు, కంగారు పడకని. ఇప్పుడు ఆయన సమయం వచ్చింది. 30 ఏళ్ళ తర్వాత 3.5 ఏళ్ళు అద్భుతమైన సేవ చేశాడు. నీ కొరకు నా కొరకు ఆయన శిలువ మీద చనిపోయి పరలోకానికి వెళ్ళాడు. అంటే ఒక perfect human being, a perfect God. ఆయన రెండు రోల్స్ని 100% కంప్లీట్గా భూమి మీద కంప్లీట్ చేసి వెళ్ళాడు. అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఈ వాక్యం నిలిపోవడం కాదు. మనం అంటే క్రైస్తవులు అనుకుంటామే, క్రైస్తవులు అని కూడా ఏం చేయాలి? క్రీస్తుని కాపీ కొట్టాలి. మీ ఫేవరెట్ హీరో ఎవరు అంటే ప్రభాస్ అన్నాం అనుకో, ప్రభాస్లో కాపీ, డూప్లికేట్ ప్రభాస్లో ఫీల్ అయిపోతుంటాం. వాకింగ్ స్టైల్ మారిపోతుంది, నడక మారిపోతుంది. చిరంజీవి అంటే చిరంజీవిలా మాట్లాడతాం. ఏం చేస్తాం? వాళ్ళని కాపీ కొడతాం. మన కాపీ కొట్టాల్సిన వాళ్ళు కాదు, మన క్రైస్తవులం కదా. క్రైస్త అంటే ఎవరు? క్రీస్తుని కలిగి ఉన్నవాడు. నువ్వు ఎవరిని కాపీ కొట్టాలి? క్రీస్తుని కాపీ కొట్టాలి, ఏసైని కాపీ కొట్టాలి. ఇందులో ఏసైని కాపీ కొట్టు, అమ్మ నాన్న మాటల్లో కాపీ కొట్టు, తల్లిదండ్రుల పట్ల బాధ్యతలో కాపీ కొట్టు, తండ్రి చనిపోయిన తర్వాత కుటుంబాన్ని 16 ఏళ్ళు పోషించిన ఆ అనుభవంలో కాపీ కొట్టు, నీ తల్లిదండ్రుల బాధ్యత తీసుకో, వాళ్ళ కష్టంలో తోడుగా ఉండు, ఒక రెస్పాన్సిబుల్గా ఉండు, వాళ్ళ దగ్గర లేనప్పుడు వాళ్ళు ఇబ్బంది పెట్టకు, ఇది కావాలి ఇది కావాలని చెప్పి వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకొని వెళ్ళినాడు. నువ్వు నిజంగా క్రైస్తవుడివే. ఎందుకు తెలుసా? ఇంతకుముందు మన బైబిల్ మీరు చదవలేదో, ప్రభువు చేసి చూపించాడు ఇవన్నీ. ఇప్పుడు చెప్పింది ఏది నా సొంత మాట కదా, అంతగా బైబిల్లో చెప్పాను నేను మీకు కాదు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను అంతే. రెండోది, బైబిల్లో మంచి మాట ఉంటుంది నిర్గమకాండంలోని. ఏంటంటే అది, నీవు దీర్ఘాయుష్మంతుడు అయినట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించము. ఇది చాలా ఇంపార్టెంట్. మీకు బతకాలని ఉందా? నిండు నూరేళ్ళు హ్యాపీగా బతకాలని ఉందా? ఒకే ఒక ఫార్ములా, ఇంకేం ఫార్ములాస్ లేవు. నీ తల్లి తండ్రిని సన్మానించడం అంటే పట్టుకొచ్చి పెద్ద కుర్చీ వేసి 2 దండలు తెచ్చి ఒక సాల్వ తెచ్చి కప్పమని కాదు. వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తూ, వాళ్ళ అవసరతలు తీరుస్తూ, నీకు చిన్నప్పుడు తినడానికి తెలియనప్పుడు, నడవడానికి తెలియనప్పుడు, పోయడానికి తెలియనప్పుడు, కడుక్కోవడం తెలియనప్పుడు వాళ్ళు చేశారే, అదే బాధ్యత వాళ్ళ పక్షంగా నువ్వు తీసుకున్నప్పుడు నువ్వేమవుతావట? దీర్ఘాయుష్మంతుడు అవుతావు. మరి నెరవేరితే నెరవేరాలి కదా, దేవుడు మాకు నెరవేరాలి కదా. నెరవేరాలి, నెరవేరొద్దా? మాట నెరవేరకపోతే బైబిల్ అబద్ధం అయిపోతుంది, దేవుడి వచనం అబద్ధం అయిపోతుంది. మీకు అందుకే చూపిస్తున్నాను. యేసు ప్రభు యొక్క 12 మంది శిష్యుల్లో 100కి నూరేళ్ళు 100 ఏళ్ళు బతికి సామాన్యమైన మరణాన్ని చూసిన ఒకే ఒక్క శిష్యుడు ఎవరంటే యోహాను భక్తుడే. దేవునికి స్తోత్రం. ఎన్నేళ్ళు బతికాడు? 100 ఏళ్ళు కంప్లీట్గా బతికాడు యోహాను భక్తుడు. అంతే కదా. మిగతా అందరి శిష్యులాగా ఆయన కూడా హత్సాక్స్ అయిపోవచ్చు. ఆయన రెడీ అయిపోయాడు హత్సాక్స్ అయిపోవడానికి. ఆ రోమన్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు అంటాడు, నేను చంపేయండి అంటాడు యోహాను. ఆయన పట్టుకెళ్ళి మల మల కాగుతున్న నూనెలో పడేశారు. ఇంకోటి చచ్చిపోయాడేమో. యోహానికి చిన్న గాయం కాల, చిన్న గాయం కాల. ఇంకా పిచ్చెక్కిపోయింది ఆ రాజ్ కింగ్కి, ఆ ఎంపరర్కి ఏం చేయాలో. అరే బాబు, ఈయన మనం చంపడం మన వల్ల కాదు, కానీ పట్టుకెళ్ళి ఆ పత్మాస్ ద్వీపంలో పడేయండి, మనుషులు లేని దగ్గర పడేయండి అని చెప్పేస్తే ఈయన పట్టుకెళ్ళి ఆ పత్మాస్ ద్వీపంలో పడేశారు. అక్కడ ప్రభు ఆయనకి ప్రత్యక్షమయ్యాడు. ఈ రోజు మనందరం చదువుకుంటున్నామే ప్రకటన గ్రంథాన్ని యోహాను భక్తుడు అక్కడే రాశాడు. దేవునికి స్తోత్రం. నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించు. నేను సన్మానించినా మా నాన్న నన్ను బాగా చూసుకోలేదు. బైబిల్లో బాగా చూసుకున్న అమ్మని నాన్న సన్మానించమని ఉందా? నేను బాగా చూసుకున్నానా? మా నాన్న తాగి వచ్చిన కొడతాడు, తాగి వచ్చిన తండ్రి చూసుకోద్దని బైబిల్లో ఉందా? నీ తల్లి తండ్రి ఎలాంటి వాళ్ళు కావచ్చు, బట్ కొడుకుగా కూతురుగా నీ బాధ్యత దేవుడిచ్చిన ఆజ్ఞ చొప్పున సూటిగా ఉండాలి, క్లియర్గా ఉండాలి. నీ తల్లిదండ్రులు నువ్వు సన్మానించి తీరాల్సిందే. దేవునికి స్తోత్రం. 2 వచనాలు, మీ తల్లిని మీ తండ్రి మీరు సన్మానించండి. అట్ the same time ప్రభువు మనకిచ్చిన ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ బాధ్యతని కలిగి ఉండే అంశంలో ఆ ప్రభు యొక్క మాదిరిని మనము ఫాలో అవుదాం. దేవునికి స్తోత్రం.